సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలో municipal chairperson Rubina Begum, vice chairman Ahir పరశురాంలపై శుక్రవారం ఉదయం 11 గంటలకు ప్రవేశపెట్టిన అవిశ్వాస పరీక్ష నెగ్గడం జరిగింది. ఈ సందర్భంగా 15 మంది కౌన్సిలర్లు, ముగ్గురు ఎక్స్ అఫిషియో మెంబర్లు, మొత్తం 18 మంది ఓటర్లు ఉండగా 11 మంది కౌన్సిలర్లు, ఇద్దరు ఎక్స్ అఫిషియో మెంబర్లు నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిలు కలిసి 13 ఓట్లు అవిశ్వాస పరీక్షకు మద్దతుగా నిలిచారు. మిగతా 5 మంది ఓటింగ్కు దూరంగా నిలిచారు. దీంతో కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన అవిశ్వాసం నెగ్గింది. తదుపరి కలెక్టర్ ఆదేశాల మేరకు నూతన చైర్మన్, వైస్ చైర్మన్ల పదవుల ఎన్నికకు చర్యలు తీసుకోనున్నట్లు ఎన్నికల అధికారి ఆర్డీఓ నలువాల వెంకటేష్ వెల్లడించారు.
మున్సిపల్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ పైన అవిశ్వాసం నోటీస్ ఉండి ఈరోజు ఎలక్షన్ కండక్ట్ చేయడం జరిగింది. అయితే మొత్తము 18 మంది, 15 మంది ఎలక్టెడ్ కౌన్సిలర్లు మరియు ముగ్గురు ఎక్స్ అఫీషియో మెంబర్స్, టోటల్ 18 మంది. 18 మందిలో 230 మెజార్టీ అంటే 12 మంది ప్రజెంట్ ఉండాలి. కానీ ఈరోజు టోటల్గా 13 మంది ప్రజెంట్ ఉండడం జరిగింది. గౌరవనీయులు జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ గారు ఎక్స్ అఫీషియో మెంబర్, స్థానిక శాసనసభ్యుని నేను, గౌరవనీయులు ఎంపీ గారు బీబీ పాటిల్ గారు ఈరోజు ఆబ్సెంట్ కావడం జరిగింది. తర్వాత ఇతర కౌన్సిలర్లు కూడా, మిగిలిన కౌన్సిలర్ ఎవరు కూడా రాలేదు. కాబట్టి 13 మంది కౌన్సిలర్లతోని ఒకే సైడ్ ఓటేయడం జరిగింది. అవిశ్వాసానికి మద్దతుగా ఓటేయడం జరిగింది. కాబట్టి చేతులు ఎత్తితే అవిశ్వాసము నెగ్గడం జరిగింది. చైర్మన్ పైన అవిశ్వాసం నెగ్గింది. తర్వాత వైస్ చైర్మన్ పైన కూడా అవిశ్వాసం నెగ్గడం జరిగింది. ఇప్పుడే అధికారికంగా ప్రకటించనున్నారు. ఇప్పుడు
ఇగో ఉంది ఉంది.
రాష్ట్రంలో నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 2 మాసాలు అవుతుంది. 7th of December బాధ్యతలు చేపట్టడం జరిగింది. వాస్తవంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమమే వీళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో వివక్ష గురవుతున్నామనేటువంటి ఒక భావనతోని ఆనాడు రాజకీయాలకు అతీతంగా వీళ్ళు ఉద్యోగస్తులే కానీ, ఉపాధ్యాయులే కానీ, నిరుద్యోగ యువత, విద్యార్థులందరూ ఉద్యమం చేయటం, వీళ్ళ నిరుద్యోగులు విద్యార్థుల ఆత్మత్యాగాలు బలిదానాల ఫలితంగా ఇలా కేంద్ర ప్రభుత్వం స్పందించి ఏదైతుందో శ్రీమతి సోనియా గాంధీ గారు వాస్తవంగా ఈ నిర్ణయం తీసుకున్న రాజకీయంగా దాంతో ఉత్పన్నం కాబడే పరిణామాలను పరిగణలోకి తీసుకుంటారు. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతున్న ఏదైతుందో సీమాంధ్రకు చెందినటువంటి ఒక 25 పార్లమెంటు స్థానాలలో ఉనికి కోల్పోతున్నామని చెప్పని ఊహించి కూడా let what may come ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అంశానికి సంబంధించి శాశ్వత పరిష్కారం కనుగొనాలనే అటువంటి ఒక భావనతోని ఇలా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు నిర్ణయం తీసుకోవటం, రాష్ట్రం ఏర్పాటు కాబట్టి ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది. ఒక ఉద్యమ నాయకుడికి ఏదైతుందో కేసీఆర్ గారికి భావించి 2 పర్యాయాలు అవకాశం ఇచ్చారు. కానీ దురదృష్టం ఏంటంటే 2 పర్యాయాలు కూడా ఇంతవరకు ఏదైతుందో ఆయన ఉద్యమ లక్ష్యాలను నెరవేర్చడానికి మరి ప్రయత్నం చేయకుండా తన కుటుంబము తన నియంతృత్వ ధోరణితో ఏదైతుందో పాలనలో ప్రజానీకాన్ని నిర్లక్ష్యం చేయటం, అభివృద్ధి నిర్లక్ష్యం చేయడంతో ఏదైతుందో ప్రజలు ఒక విధంగా విసిగి వేసారి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు దోహదపడ్డట్టు ఒక కాంగ్రెస్ పార్టీకి అవకాశం కల్పించాలనే భావనతో అవకాశం కల్పింప చేయటం, రాష్ట్రం ఏర్పడ్డ ఈ 2 మాసాల లోపులనే ఎన్నికలు చేసిన వాగ్దానాలకు అనుగుణంగా మీకు గమనించిండ్రు. ఇలా ఉచిత రవాణా సౌకర్యం, అట్లాగే 10 లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని అమలు చేయడమే కానీ ఇలా ఇన్ అనదర్ వీక్ ఎన్నికల నోటిఫికేషన్ ప్రక్రియ వెలువడే లోపు ఏదైతుందో ఇంకా 2 గ్యారంటీలు కూడా అమలు చేయాలని చెప్పని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు తలంచటం, రేవంత్ రెడ్డి గారు మన పత్రికలో కూడా గమనిస్తున్న వారు గ్యాస్ సిలిండరే కానీ 200 యూనిట్ల వరకు ఏదైతుందో ఇవాళ ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పింపజేయబడే విధంగా కార్యక్రమాలు కూడా అమలు చేయాలని సంకల్పిస్తున్న విషయం కూడా మనం గమనిస్తున్నాం. అట్లే గృహ నిర్మాణం సంబంధించి కూడా నిరుపేద వర్గాలకు గడిచే దశాబ్ద కాలంలో అంటే ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో నిర్మాణం చేపట్టబడ్డటువంటి యొక్క ఇందిరమ్మ గృహాలు తప్ప ఎక్కడో అరకొర ఏదైనా నిర్మాణం చేస్తే చేయవచ్చు. బట్ అదర్వైజ్ ఏదైతుందో ఇలా గృహ నిర్మాణ కార్యక్రమం పూర్తిగా నీరు గార్చడం జరిగింది. దానికి పెద్దపీట వేసే విధంగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కూడా ఆరంభం చేయబోతున్నాం. ఈ మధ్య ప్రజాపాలనలో ఏదైతుందో ఈ ప్రభుత్వం అమలు చేయ తలపెట్టే సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి లబ్ధిదారుల విజ్ఞప్తులు కూడా స్వీకరించడం జరిగింది. ఏదైనా పాలన ఇలా ప్రజల్లో ఏదైతుందో ఒక విశ్వాసం ఏర్పడుతుందని చెప్పంటున్నాను కాంగ్రెస్ పార్టీ పట్ల, అంటే ప్రభుత్వం తీసుకుంటున్నట్టుగా చర్యలతో నేను చెప్పంటున్నాను. అంటే వాస్తవంగా వల్ల జాతీయ స్థాయిలో గమనించిన, మన రాష్ట్ర స్థాయిలో గమనించినా కానీ ఆనాడు యూపీఏ ప్రభుత్వంలో చేపట్టబడ్డటువంటి కార్యక్రమాలు ఇవాళ ప్రధానంగా ప్రజానీకాన్ని మేలు కూరుస్తున్నాయి.
ఇలా 2014లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. 2004 నుండి 14 వరకు ఏదైతుందో దేశంలో యూపీఏ ప్రభుత్వం. ఇవాళ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఆవిర్భావ దినోత్సవం. ఇవాళ నేషనల్ గ్యారంటీ ఏదైతుందో మహాత్మా గాంధీ నేషనల్ రోజ్గార్ యోజన కార్యక్రమం ఇవాళ ఆరంభ దినోత్సవం చెప్పంట. అంటే వాస్తవంగా సోనియా గాంధీ గారు అంటే ఆమె ఆలోచన విధానాన్ని ఏదైతుందో యావత్ గ్రామీణ ప్రజానీకం ఏదైతుందో ఒక వరంగా భావిస్తున్నా చెప్పండి. గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి నిరుపేద వర్గాలు, వ్యవసాయ కూలీలు ఏదైతున్నదో వారి పని లేని దినాల్లో పని కల్పించాలని ఒక భావనతోని వాళ్ళు ఏదైతే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగిందో యూపీఏ ప్రభుత్వ హయాంలో, అది వారికి ఉపాధి కల్పనతో పాటుగా గ్రామ స్థాయిలో అమలు చేయ తలపెట్టేటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో ఇలా ఎన్ఆర్ఈజీఎస్ మిళితమై ఉందని చెప్పి అంటున్నాం. ఇలా గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వమే కానీ అంతకు పూర్వమున్న ప్రభుత్వమే కానీ చెప్పంటున్నా. ఇలా మీరు గ్రామాలలో డంపింగ్ యార్డ్స్ అంటారు, వైకుంఠ ధామాలు అంటారు, హరితహారం సంబంధించిన గుంతలు తీయడమే కానీ చెప్పంటున్నాం, మొక్కలు నాటడమే కానీ, వాడు వాటరింగే కానీ, మీరు ఏ కార్యక్రమం చూసినా గ్రామ పంచాయతీ భవన నిర్మాణాలే కానీ, స్కూల్ భవన నిర్మాణాలే కానీ, అంటే గ్రామ స్థాయిలో నిర్మాణం తలపెట్టేటువంటి ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా ఎన్ఆర్ఈజిఎస్తోనే మిళితమై ఉందని చెప్పంటున్నారు. బట్ ఫర్ ఎన్ఆర్ఈజిఎస్ ఇవాళ ఆ కార్యక్రమం ఇవాళ ఆవిర్భావ దినోత్సవం అని చెప్పంటున్నాను. ఆనాడు యూపీఏ ప్రభుత్వ హయాంలోపల ఏదైతుందో 4 ప్రధానమైనటువంటి ఒక కార్యక్రమాలు అమలు చేతలపెట్టడం జరిగింది. ఇవాళ ట్రాన్స్పరెన్సీ, పారదర్శకతకు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, సమాచార హక్కు చట్టం చెప్పంటున్నా. ఇవాళ ఆ సమాచార హక్కు చట్టానికి ఏదైతే తూట్లు పొడిసే విధంగా అక్కడ కేంద్ర ప్రభుత్వం కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ మరి ఏ విధంగా దాన్ని నిర్వీర్యం చేయాలని చెప్పి చూస్తూ మనం గమనిస్తూ చెప్పంటున్నాం. ఆహార భద్రత నిరుపేద వర్గాలకు ఏదైతుందో మరి ఆకలితో అలమటించకూడదనే ఒక భావనతోని ఆహార భద్రత చట్టం తేవడం జరిగిందని చెప్పి అంటున్నా. విద్యా హక్కు చట్టం తేవడం జరిగిందని చెప్పి అంటున్నా. మీరు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసిందే, మీరు గొప్పలు చెప్తున్నాయని చెప్పి అంటున్నా. వీళ్ళు $105 బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ఉన్నాడు ఏదైతుందో, petrol it was about 70 to 75 rupees, diesel it was about 50 to 50 rupees. ఇవాళ బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ఏదైతుందో 70-75 రూపాయలు దిగిందా. 70-75 రూపాయలు దిగితే ఏదైతుందో వీళ్ళ పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గాలి.
అయిపోయి ఆల్మోస్ట్ రెట్టింపు అయిపోయినాయి చెప్పంటే నేను, ఆల్మోస్ట్ రెట్టింపు అయిపోయినాయి. ఇప్పుడు డీజిల్ ఏదైతుందో 99 100 రూపాయలే, పెట్రోల్ ఏదైతుందో 109 110 రూపాయలు అని చెప్పంటు నేను. ఇదే నా మార్పు, ఇదే నా మార్పు అని చెప్పంటున్నా. మీరు ప్రజలకు కొనకూర్చు మెయిలు అని చెప్పి అడుగుతున్నా చెప్పంటు నేను. ఏ పేదవాడికి ఏదైతుందో ఇవాళ మీరు అకౌంట్లో 15 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పన్నారా? 15 లక్షల రూపాయలు విదేశాల్లో మూలుగుతున్న నల్లధనాన్ని తీసుకొస్తామని చెప్పన్నారా? ఆ విదేశాల్లో మూలుగుతున్న నల్లధనాన్ని తెచ్చి ముచ్చట పక్కన పెట్టండి, మళ్ళీ అదే నల్ల కుబేరులకి ఏదైతుందో అండగా నిలుస్తుందని చెప్పంటున్నా. అచ్చే దిన్ అంటే సైబీ అచ్చే దిన్ హై, కిస్కు అచ్చే దిన్, అంబానీ అదానికి అచ్చే దిన్ హై సార్. వీళ్ళ మంచి దినాలు వచ్చినాయి చెప్పండి. ఎవరికి వచ్చినాయి? బడా పెట్టుబడిదారులకు, వ్యాపారవేత్తలకు. వాళ్ళకి ఏదైతుందో బ్యాడ్ డెప్ట్స్ కింద వాళ్ళు అప్పు తీర్చలేరు అని చెప్పని వాళ్ళకి ఏదైతుందో రుణ బకాయిలు మాఫ్ చేస్తారా? ఎవరికి? అంబానీ అదానికి. బడా పెట్టుబడిదారులకి ఏదైతుందో వాళ్ళు అప్పు తీర్చలేరు అని చెప్పని ఏదైతుందో వాళ్ళు బ్యాడ్ డెప్ట్స్ కింద పరిగణించి లక్షల కోట్ల రూపాయలు ఏదైతుందో వాళ్ళకి రాయితీ కల్పిస్తారా? అదే నిరుపేద రైతాంగం ఇవాళ ఏదైతే అప్పుల ఊబిలోకి నెట్టబడి డీజిల్ ధర పెరిగి, ఇవాళ రసాయన ఎరువుల ధరలు పెరిగి, ఇవాళ మద్దతు ధర ఆశించిన మేరకు పొందలేక రైతు కుదేలైపోయి ఏదైతుందో అప్పుల పాలవుతుంటే అటువంటి రైతుని ఏదైతుందో మీరు అప్పుల ఊబిలోకి వెలికి తీసేయడానికి ఏదైతుందో రుణమాఫీ చేయవే. మీకు యూపీఏ ప్రభుత్వ హయాంలో చెప్పండి, it's not election promise. ఎన్నికల్లో ఏ విధమైన వాగ్దానం చేయకుండా ఆనాడు ఏక మొత్తంగా ఏదైతే జాతీయ స్థాయిలో 1,00,000 రూపాయల రుణం వరకు ఏదైతే మాఫీ చేయడం జరిగిందంటే with single stroke, with single stroke ఏక మొత్తంగా చెప్పంటారు నేను. ఇవాళ జాతీయ స్థాయిలో ఆ రైతాంగాన్ని రుణమాఫీ కొరకు ఏదైతుందో ప్రభుత్వం ఏం ఆలోచన లేదు. నేను కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో ఇంటీరియం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడితే నిజంగా రైతాంగాన్ని రుణమాఫీ అంశం పట్ల కొంత ఏదైనా రాయితీ ప్రకటిస్తుంది, రుణమాఫీ పట్ల సానుకూలంగా స్పందిస్తుంది చెప్పని భావించడమే లేదు. పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గింపుకి ఏదైతుందో ఏదో ప్రకటన వస్తుందని చెప్పి అందరం ఆశించినాం. ఇలా ప్రభుత్వ నివేదికలకు అనుగుణంగానే ఈ సంవత్సరం ఏదైతుందో ఆయిల్ కంపెనీస్ 75,000 కోట్ల లాభాలు ఉన్నాయి, 75,000 కోట్ల లాభాలు ఉన్నాయి. ఆయిల్ కంపెనీస్ ఏదైతుందో అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరకు అనుగుణంగా ధరలు ఏదైతుందో వాటిని సరిచేయాలి. ఇట్స్ జాతీయ, it's government యొక్క ప్రతిపాదన. మరి అంతర్జాతీయ స్థాయిలో క్రూడ్ ఆయిల్ ధర తగ్గినప్పుడు ఏదైతుందో నువ్వు పెట్రోల్ డీజిల్ ధర తగ్గింప చేయడం నీ బాధ్యత కాదా? నువ్వు పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గింప చేయకుండా సామాన్యపై భారం వేసే విధంగా రైతాంగంపై భారం వేసే విధంగా ఇది బడా పెట్టుబడిదారుల ప్రభుత్వం అని చెప్పడానికి నేను నిదర్శనం పేర్కొంటున్నాను చెప్పంటున్నా. ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా నిరుపేద వర్గాల పట్ల, రైతాంగం పట్ల, రైతు కూలీల పట్ల అండగా నిలిచే పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. రేపు రాబోయే ఒక పార్లమెంట్ ఎన్నికల్లో జాతీయ స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం, అది ఇండియా కూటమి, ఏ విధంగా ఒక సెక్యులర్ గవర్నమెంట్, ఒక సెక్యులర్, ఒక లౌకికవాదం ప్రభుత్వం, పేద ప్రజల సంక్షేమ ప్రభుత్వం అని చెప్పంటున్నా. వీళ్ళ క్రూడ్ ఆయిల్ ధరలకు అనుగుణంగా అంతర్జాతీయ మార్కెట్లో ఏ విధంగానైతే క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గడం జరిగిందో, ఇలా పెట్రోల్ డీజిల్ ధరలు ఏదైతుందో మీరు 2014 స్థాయికి, 2014లో ఏ ధరలైతే ఉండనో పెట్రోల్ డీజిల్ ఆ స్థాయికి దాన్ని ఏదైతుందో వెనక్కి తీసుకెళ్లడం వీళ్ళ కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం అని చెప్పంటారు. అట్లా రైతాంగానికి సంబంధించిన రుణమాఫీ ప్రక్రియ మీ రాష్ట్ర ప్రభుత్వంలో ఏదైతుందో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పని పేర్కొనడం జరిగింది. రేపు జాతీయ స్థాయిలో కూడా రాహుల్ గాంధీ గారు పేర్కొన్నారు, మల్లికార్జున ఖర్గే గారు ఏదైతుందో వారు పేర్కొనడం జరిగిందని చెప్పంటున్నారు. ఏ విధంగా తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం రుణమాఫీ చేయడం జరుగుతుందని చెప్పి పేర్కొన్నారో, జాతీయ స్థాయిలో కూడా అప్పుల ఊబిలో నెట్టబడ్డ రైతాంగానికి మరి రుణవిముక్తులు చేయాలనే భావనతోని వీళ్ళ గత ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతుందో ఏ విధంగా మీరు బడా పెట్టుబడిదారులకు బ్యాడ్ డెప్ట్స్ తొలగించే విధంగా రైతు కల్పించిండ్రో, సామాన్య రైతాంగానికి ఏదైతుందో వారికి అవకాశం కల్పించే జరుగుతుందని చెప్పండి. రాబోయే ఒక ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల పేద ప్రజల సంక్షేమ ప్రభుత్వం అని చెప్ప, పేద ప్రజల సంక్షేమ ప్రభుత్వం అని చెప్పంటున్నాం, రైతాంగ సంక్షేమ ప్రభుత్వం, రైతు కూలి సంక్షేమ ప్రభుత్వం అని చెప్పంటున్నాం. ఆ విధంగా ప్రభుత్వం సెక్యులర్ గవర్నమెంట్ రాబోతుంది. ఆ విశ్వాసం మాకు. ఏ విధంగా తెలంగాణలో ప్రజలు మార్పు కోరిండ్రు, ప్రజలు మార్పు కోరిండ్రు, ఒక నియంత్రిత పాలనకి ఏదైతుందో మార్పు కోరిండ్రు. అదే జాతీయ స్థాయిలో కూడా ఏదైతుందో ప్రజలు మార్పు కోరుతున్నారు. 2 పర్యాయాలు అవకాశం ఇచ్చిన మోడీ గారికి, అంతకుముందు యూపీఏకి 2 పర్యాయాలు అవకాశం ఇచ్చిండ్రు. వీళ్ళ మోడీ గారి ప్రభుత్వం ఏదైతుందో గత యూపీఏ ప్రభుత్వంతో మనం పోల్చి చూసినట్టయితే వాళ్ళు ఎక్సెప్ట్ నినాదం తప్ప కార్యాచరణలో ఏదైనటువంటి ఒక అభివృద్ధి సంక్షేమ లేవు అనేటువంటి ఒక భావనతోని మార్చబోతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుందని చెప్పని పేర్కొంటున్నాం. Thank you.
మీరు ఒక లిస్ట్ ఇస్తారు మీకు. నేను మళ్ళీ
సార్ జీవన్ రెడ్డి గారు శాసన మండలి సభ్యులు, జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారు, తర్వాత పటోర్ల సంజీవ్ రెడ్డి గారు శాసనసభ్యులు, శ్రీమతి పుటాల కవిత గారు కౌన్సిలర్,
నంబర్ చెప్పండి సార్.
తర్వాత దారం శంకర్ గారు కౌన్సిలర్, శ్రీ కర్ర రాజేష్ చౌహాన్ గారు కౌన్సిలర్.
సార్ కౌన్సిల్ నంబర్ చెప్పండి సార్.
సార్ అంటే మేము సీరియల్గా పెట్టినాం, మళ్ళీ వేరే లిస్ట్ ఇస్తాం.
మీ పేరు చదవండి, తర్వాత వేస్తారు.
సార్ సార్ వార్డ్ నెంబర్ చెప్పండి.
ఒక లిస్ట్ ఇస్తారు ఏమో.
4 కర్రా రాజేష్ చౌహాన్ గారు. తర్వాత ఆరవది ఆనంద్ స్వరూప్ షెట్కార్ గారు కౌన్సిలర్. ఏడవది మూడ సంధ్యారాణి గారు కౌన్సిలర్. ఎనిమిదవది బుడ్డోళ్ళ నరసింహులు గారు కౌన్సిలర్. బుడ్డోళ్ళ కౌన్సిలర్ గారు కౌన్సిలర్. తర్వాత 10 పర్వానా బేగం గారు కౌన్సిలర్. 11వ వార్డు శ్రీమతి లక్ష్మీదేవి షెట్కార్ గారు కౌన్సిలర్. తర్వాత 12వది అబ్దుల్ మాజిద్ గారు కౌన్సిలర్. తర్వాత 13వది మహేందర్ కర్ వివేకానంద గారు కౌన్సిలర్. తర్వాత శ్రీమతి ఉబ్బా కవిత గారు 9వ వార్డు. టోటల్ 13 మంది.
బుడ్డోళ్ళ నరసింహ సార్.
సార్ బుడ్డోళ్ళ నర్సు 8వ వార్డు.
ఆమె సవిత కదా sir.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.